Welcome to Vani kitchen. ఈరోజు మనం వాణి కిచెన్లో వెజ్ మంచూరియాను తయారు చేసుకుందాం. ముందుగా దీనిని తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. సన్నగా కట్ చేసి ఉంచిన కాలీఫ్లవర్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు ఈ విధంగా సన్నగా కట్ చేసినవి 1 కప్పు, క్యారెట్ తురుము 1 కప్పు. క్యారెట్ని తురిమినా పర్వాలేదు, కానీ క్యాబేజీ గోబీని మాత్రం ఈ విధంగా సన్నగా కట్ చేసి ఉంచితేనే బాగుంటుంది. మైదా పిండి, బియ్యం పిండి, శనగపిండి, కార్న్ఫ్లవర్, చిన్నగా సన్నగా కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత వెల్లుల్లిపాయ ఈ విధంగా సన్నగా కట్ చేసి ఉంచాలి. అదేవిధంగా పచ్చిమిర్చి ముక్కలు, అజినోమోటో అంటే టెస్టింగ్ సాల్ట్, అల్లం తురుము, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మిరియాల పొడి, onion, spring onions, tomato sauce, chilli sauce, soya sauce, vinegar, ఉప్పు. డీప్ ఫ్రై చేసుకోవడానికి నూనె. ఇప్పుడు ముందుగా బాల్స్ని ఏ విధంగా తయారు చేయాలో, మంచూరియా బాల్స్ అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి కట్ చేసి ఉంచిన ఈ గోబీని వేసేసుకుందాం. అదేవిధంగా క్యారెట్ తురుము, క్యాబేజీ తురుము, కరివేపాకు, ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ శనగపిండి, 1 టీ స్పూన్ మైదాపిండి, 1 టీ స్పూన్ బియ్యం పిండి. ఈ బియ్యం పిండి అనేది వేయడం వల్ల మనకు ఈ బాల్స్ అనేది తొందరగా మనకు ఫ్రై అవుతాయి, అంతేకాకుండా క్రిస్పీగా కూడా వస్తాయి. కాబట్టి ఈ విధంగా బియ్యం పిండిని అనేది వేస్తున్నాను. ఉప్పు రుచికి సరిపడినంత, అంటే 1 టీ స్పూన్ మీద కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలపాలి. బియ్యం పిండి, శనగపిండి, మైదా పిండి అనేది 1 1 టీ స్పూన్ చొప్పున వేసుకున్నాం కదా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ని 3 చెంచాలు వేసేసుకుందాం.
మనకి వెజిటేబుల్స్ అనేది నేను ఇక్కడ కడిగి కప్పులలో పెట్టి ఉంచాను కాబట్టి తడిగా ఉన్నాయి కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేసుకుంటే గట్టిగా పకోడీ పిండి మాదిరిగా తడుపుకుంటే సరిపోతుంది. మనకు బాల్స్ అనేది అప్పుడు తయారు చేసుకోవడానికి వీలుగా ఈ మిశ్రమం అనేది తయారవుతుంది. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కూడా సరిగ్గా కలుపుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకుందాం. ఇదే విధంగా అన్నింటినీ తయారు చేసుకోవాలి. చూడండి, బాల్స్ అన్నీ చక్కగా తయారైనాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. నూనెను అనేది బాగా వేడి చేసిన తర్వాత ఈ బాల్స్ని వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని మీడియంలోకి మార్చుకొని నిదానంగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపలంతా చక్కగా ఉడికి పైన బ్రౌన్ కలర్ అనేది వస్తుంది, లేకపోతే మాడిపోతాయి. కాబట్టి ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పివేసుకొని రెండు వైపులా కాలిన తర్వాత మనం ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, రెండు వైపులా కూడా చక్కగా కాలాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. అయితే కలర్ అనేది ఇక్కడ రెడ్గా రావట్లేదు, కలర్ఫుల్గా రావట్లేదు, ఎందుకంటే నేను ఇక్కడ ఫుడ్ కలర్ అనేది వాడట్లేదు. ఒకవేళ కలర్ఫుల్గా రావాలి అనుకుంటే ఇందులో మనం పిండి మిశ్రమంలో ఫుడ్ కలర్ అనేది వేసి తయారు చేసుకుంటే కలర్ అనేది రెడ్గా మనకు వచ్చేస్తాయి. ఇదే విధంగా అన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన అనేది వస్తుంది. ఇవి మనకు బాల్స్ అనేవి తయారయ్యాయి. ఇప్పుడు మనం గ్రేవీని తయారు చేసుకుందాం. చూడండి, ఆయిల్ అంతా తీసేసి కొద్దిగా 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని ఉంచేసుకొని ఈ నూనె వేడయ్యాక ఇందులో వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం తరుగు, ఈ రెండింటిని ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది కొద్దిగా కలర్ వచ్చాక చిల్లీ సాస్, సోయా సాస్, ఆ తర్వాత టమాటో సాస్, కొద్దిగా వెనిగర్, చిటికెడు అజినోమోటో. అంటే అజినోమోటో అనేది మనకు అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక గిన్నెలో 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ మిశ్రమంలో ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకుందాం. ఆ తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి వీటిని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన వెంబడే మనం ఇంత హాఫ్ టీ స్పూన్ కారం పొడి, మనం ఇంతకుముందు తయారు చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని ఇందులో వేసేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక నిమిషం పాటు ఇదే విధంగా ఉంచుకోవాలి. ఈ మంచూరియా బాల్స్ అనేది వేసిన వెంటనే మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే ఈ బాల్స్ అనేది మెత్తబడి మనకంత రుచిగా అనేది ఉండదు. కాబట్టి ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేయాలి. పైన మిగతా స్ప్రింగ్ ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర. చూడండి, ఇంట్లోనే కనుక ఈ విధంగా మనం మంచూరియా అనేది తయారు చేసి తీసుకుంటే బయట నుంచి అనేది మరోసారి మనం తినం, అంటే అంత టేస్టీగా మనకు వెజ్ మంచూరియా అనేది తయారవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ సలహాని సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.